మొత్తం విరిగిపోయింది.
రెండు రెండు వైపులు పట్టుకో.
ఉందా, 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 ఉందా.
మాకైతే తేనె పట్టులు తీసి తీసి చేతులు ఇస్తుంటే మాకు వేరే లెవెల్ ఆనందం అండి.
ఆనందమే ఆనందం,
ఆనందం. ఈరోజు ఆనందానికి అవధులు లేవని చెప్పుకోవాలి.
హద్దులు లేవు.
ఇప్పుడే తీసి ఇచ్చారనమాట. ఈ పార్ట్ అంతా కూడా ఆయిల్తో నిండిపోయింది చూడండి. ఆయిల్ గడ్డ అనమాట ఇది. ఆయిల్ ఫ్రెండ్స్ చూడండి,
ఇదిగో ఆయిల్ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఆయిల్, ఇదిగో చూడండి ఫుల్గా ఉంది కదా ఆయిల్. ఇదిగో
ఎక్కడ పెట్టాలో ఎలా పెట్టాలో చెప్తున్నా చూడండి.
చూడండి ఎంత తేనె. ఈరోజైతే తేనె కోసం మేము వెళ్తున్నాం. అద్భుతమైన తేనె దొరికిందని మా వాళ్ళు చెప్పున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా మిత్రులు తేనె ఉందని మాకైతే ఫోన్ చేస్తే వెతికి వెతికి మా ఫ్రెండ్స్ దగ్గర అయితే వచ్చేసాము. కొండ తేనె అనమాట. అది చాలా ఎక్కువగా చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మిత్రులంతా తేనెని తీసే ప్రయత్నంలో ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇది రెండో తేనె అంట.
ఫస్ట్
ఫస్ట్ తేనె అయితే తినేసారు. అయితే మాకైతే ఒక క్లాత్ కోసం అని ఫోన్ చేస్తే మేమైతే పరిగెట్ట వచ్చాము. ఈ రోజు అయితే తేనె దొరికిందని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నాము.
ఫ్రెండ్స్ ఇదిగో తేనె కోసం అయితే మంట పెట్టడం జరుగుతుంది, పొగ పెట్టాలి. ఇది చాలా కోపంతో తేనె ఇది, కాబట్టి మేము మంట ఎట్టి పొగ ఎట్టి దీన్ని పంపించాలి. కరచేత్త చూసుకోండి, కరచేత్త చూసుకోండి.
నేను
ఇదిగో ఫ్రెండ్స్ అది చూడండి నూనె ఎంత ఉందో, కానీ మట్టి అయిపోయింది. అద్భుతంగా ఉంది కదా చూడండి, సూపర్ కదా. సరే తీయలే.
పోటీగాడుల
వావ్ చూపించదు.
వావ్,
వావ్ చూశారు కదా, ఇదిగో ఎంత పెద్దగా ఉందో.
ఆయిల్ అయితే గట్టిగానే ఉన్నట్టుంది ఫ్రెండ్స్. అయితే దీనికి దగ్గర వీడియో
ఓ ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదిగో ఇక్కడ ఉంది తేనె. ఇదిగో ఇక్కడ చాలా ఎక్కువ ఉంది తేనె. చూడు ఎంతమంది తీస్తున్నారు ఆ తేనె కోసం, ఎంతమంది ఉన్నారు.
ఈరోజైతే మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే స్వచ్ఛమైన తేనె దొరకడం అంటే అదృష్టం. అది మా వల్ల కాదు కానీ మా ఫ్రెండ్స్ వల్ల అయితే అయింది. ఓకే, ఈరోజు అయితే మీకు తేనెని, స్వచ్ఛమైన తేనె తిని చూపిస్తాం. అందుకే
ఓ తమ్ము చూపించరా. వావ్ చూడండి, చూసారు ఫ్రెండ్స్, ఇదిగో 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 చూడ, చూసారు చూసారు, ఇదిగో నీ వైట్ కలర్, నీ షర్ట్ కలర్ అదే, ఆ తేనె కలర్ అది.
ఇప్పుడే తీసి ఇచ్చారనమాట. ఈ పార్ట్ అంతా కూడా ఆయిల్తో నిండిపోయింది చూడండి. ఆయిల్ గడ్డ అనమాట ఇది.
మొత్తం ఆయిల్ ఉంది ఇది.
ఇప్పుడు సరే కనిపించదు కానీ ఫ్రెండ్స్, దీన్ని కొయ్యాలి. కోసిన తర్వాత మీకు ఆయిల్ అనేది కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ కాలంలో అయితే తేనె దొరికితే అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.
నూనె ఎక్కువ ఉంటుంది,
ఎక్కువ కూడా చేసి ఉంటాయి ఈ టైంలో. ఓకే, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది.
ఓ పట్ట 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 పర్లేదు. భలే ఉంది అమ్మ జీవితం. నా ఫస్ట్ టైం చూడడం ఇలాగా.
మొత్తం విరిగిపోయింది.
రెండు రెండు వైపులు పట్టుకో.
మాకైతే తేనె పట్టులు తీసి తీసి చేతులు ఇస్తుంటే మాకు వేరే లెవెల్ ఆనందం అండి.
ఆనందమే ఆనందం,
ఆనందం. ఈరోజు ఆనందానికి అవధులు లేవని చెప్పుకోవాలి.
హద్దులు లేవు. డబల్ పెట్ట. అలాగే
ఇదంతా ఆయిల్ ఫ్రెండ్స్ చూడండి.
ఇదిగో ఆయిల్ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఆయిల్, ఇదిగో చూడండి ఫుల్గా ఉంది కదా ఆయిల్. ఇదిగో
మన సహోదరుడు ఎక్కడ పెట్టాలో ఎలా పెట్టాలో చెప్తున్నాడు చూడండి.
చూడండి ఎంత తేనె దొరికిందో చూడండి ఫ్రెండ్స్.
ఆకులు అనమాట ఇవి.
ఫ్రెండ్స్ ఈరోజే తేనె అయిపోద్ది, దయచేసి వీడియో చూసి తేనె కావాలని మాత్రం అడగండి, ఎందుకంటే ఇప్పటికే అయిపోద్ది. కొండల్లో మేము బ్రతుకుతున్నామండి, స్వచ్ఛమైన తేనె దొరుకుతుందండి మాకు. ఇదిగో కేక్లా ఉన్న తేనె,
అది కేక్ చూడండి, కేక్ అది కేక్ తేనె అది. వావ్, నీది కాదు తేనె తేనె.
బుల్లెట్ తేనె కాచోట
అయ్యో బాబోయ్,
లాస్ట్ది
కన్ను గుడితోడాలే
అయిపోయిందా? అంత అయిపోయిందాము? అయిపోయిందా?
అరే ఆ బాటిల్ తెచ్చే.
ఎంతము అలవాటు నీకు తేనె తీయడం, అందుకంత బాగా తీసావు కదా.
అలవాటే
ఓకే ఓకే,
ఫ్రెండ్స్, మనకు గుడ్డ అవసరమేమో తీసుకెళ్దాం. కత్తి కూడా అవసరమే మాకు. తేనె అయితే మరి సింపుల్గా అయితే ఏమి దొరకలేదు.
కొండంతా
కొండంతా తిరిగి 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 ఒక మూలలో వస్తే మాకైతే దొరికింది. అయితే అది ఇంత భద్రంగా రావడానికి గల కారణం ఏంటంటే పుట్టలో ఉండింది అనమాట తేనె. అందుకని చాలా నీట్గా తీయడం జరిగింది.
చాలా ఎక్కువ వచ్చింది,
చాలా ఎక్కువ కూడా వచ్చింది, ఏమీ రద్దు కాలేదు, పెద్దగా ఎటు బురద కూడా అంటుకోలేదు, మట్టి లాంటిది కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలా
చక్కగా తీసింది ఎవరు చెప్పు, చూపించు.
నీట్గా తీయడం జరిగింది. తీసిందంతా మన బాలాజీ చూడండి
ఇదిగో మా తమ్ముడు తీసాడు తేనె, అద్భుతంగా తీసాడు.
తీయడం జరిగింది. ఇంకా మనకు దొరకడం అంటే అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే ప్రకృతిలో సహసిద్ధంగా దొరికేవి స్వచ్ఛమైన తేనె అంటే ఇదే అన్నమాట. తిని మీకు చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ కలుపుకుంటున్నాం,
కుదిరేలా చూసి వచ్చినాడులే. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా పంచుకునే మా సాంప్రదాయం మాకుంది. ఇలాగ తేనె దొరకగానే ఇష్టం వచ్చినట్టు తినేయకూడదు అనమాట, ఇలాగా సరి సమానం పంచుకోవాలి. చూడండి ఇదిగో తమ్ముడు పంచుతున్నాడు చూసారా. ఇదిగో ఇదిగో బామర్ది అయితే మరి ఏమో కనికరం లేదు, జాలి లేదు, దయ లేదు, మొత్తం ముందే తినేస్తున్నాడు.
ఆయిల్ పూర్తి.
ఇదిగో కకృతి.
ఫ్రెండ్స్ మీకు తిని చూపిస్తాను చూడండి. మీకు
ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది. ఏదేమైనా స్వచ్ఛమైన తేనె.
స్వచ్ఛ నాకు ఇచ్చేస్తున్నాడు అట చూడండి, ఎంత మంచివాడో. మొత్తం తినేసాడు, నిండిపోయిందేమో అందుకు ఇచ్చేస్తున్నాడు నాకు. ఇదిగో ఫ్రెండ్స్, నాకు కూడా కొంత తేనె అయితే నాకు ఇచ్చారు. నేను కూడా ఇప్పుడు తినాలి. ఇలా తినాలో లేదో కామెంట్ ద్వారా తెలియజేయండి. నేనైతే మరి ఆగలేకపోతున్నాను, ఇవి ఇచ్చిన మొత్తం తినేస్తాను. సూపర్.
దీన్ని మొండం అంటారు. అదే తినడానికి బద్దకిస్తున్నారు చూడండి.
Wow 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 wow.
భయాకరంగా తింటున్నారు చూడండి.
పచ్చి పురుగులు.
మీరు మనసులోనే చెప్పవచ్చా లేకపోతే జంతువులు చెప్పవచ్చా?
అడవి మనిషికి ప్రణామం.